కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట రైతు సేవా కేంద్రాన్ని రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ పరిశీలించారు మంగళవారం రైతు సేవా కేంద్ర ఆవరణలో ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించి తేమ శాతం ఎంత ఉందో స్థానిక రైతులతో అగ్రికల్చర్ అధికారులు సిబ్బంది ద్వారా పరిశీలించారు అనంతరం చైర్మన్ తోట సుధీర్ రైతులు మరియు మీడియాతో మాట్లాడుతూ రాబోయే రెండు రోజుల్లో వాతావరణం పొడిగా ఉంటుందని రైతులు ఎవరూ ఇబ్బంది పడకుండా దళారులను ఆశ్రయించకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే ధాన్యాన్ని అమ్మాలని సూచించారు రేపు ఖరీఫ్ సీజన్ కల్లా ధాన్యానికి తేమ లేకుండా చేసే డ్రై మిషన్ ఈ ప్రాంతంలో కూడా వచ్చేందుకు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సివిల్ రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి నాదేండ్ల మనోహర్ సూచన మేరకు కృషి చేస్తారని అన్నారు ప్రస్తుత సీజన్లో రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరత సమస్యలపై వచ్చే దాల్వా సీజన్లో కొరత లేకుండా చేస్తామని మీడియా ముఖంగా తెలిపారు ఈ కార్యక్రమంలో పెద్దాపురం వ్యవసాయ అధికారి కె సంజయ్ కుమార్ ఉప సర్పంచ్ ఎలిశెట్టి ప్రకాష్ మండలంలోని వివిధ రైతు కేంద్రాల సిబ్బంది రైతులు తదితరులు పాల్గొన్నారు ఈ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల ధాన్యాన్ని కళాలో ఉంచుకొని దాన్ని లేదా తాత్పాలను పాపం ఆ కళి నిగ్రహారాలు మానే చక్కగా ఉన్నారు ఈ వాళ్ళు విన్నాళ్ళు కలిసి పండించినటువంటి నాలుగు నెలల శ్రమ ఈ రోజున ఈ వర్ణదేవుడు మన తొలగించకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతాం వల్ల వాళ్ళ ఇబ్బందులు చూసి నేను స్వయంగా కళాలకి పండించేసాను వాళ్ళ అంగీకరిస్తే కొన్ని సాంసాయి రేపు ఉదయం ఒకసారి ఆపాలని తీసి మంచిగా తీసి ఒక రెండు మూడు గంటల పాటు గాలి పారితే దాన్ని కూడా మనం అనుకున్న రేంజ్లో వస్తాయి రేపు రెండు ఇమీడియట్గా రండి రేపు రాత్రిలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి బ్యాడీలు ఏదైతే రెడీ టూ ఉందో కాబట్టి దాన్ని మనం చేసే చేసి మనకి మా అధికారులతో చెప్పాను అది కూడా దానికి చాలా ఇన్వెస్ట్ ఉంది రేపు ప్రాంతం ద్వారా కళ్ళల్లో ఉన్న ధాన్యాన్ని అనుకునే విధంగా మేము దాన్ని చేసేస్తాం అదే కాకుండా రైతులకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎవరో కోత మీద ఉన్న చేను మీద ఉన్నది పీకండి ఎందుకంటే ఎలా ఉంటుందో తెలియదు ఒక రెండు రోజులు ఆగితే ఖచ్చితంగా వర్షం తగ్గిపోతుంది రేపటికే మనకి మార్పు కనపడవచ్చు డ్యామ్ వచ్చేస్తుంది నేను అనుకున్న గిట్టుబాటుదా నేను కాదు ఇచ్చేటువంటి కామన్ వ్యాలైటీకి పదిహేడు డెబ్బై ఆరు నా ఫైనట్ ఉంది ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా అంది మన రాష్ట్ర ప్రజల మనోహర్ గారు కూడా ఆవిస్తూ రైతుల గురించి ఆలోచిస్తూ ఏ విధంగా రైతు భరోసా ఉండాలని కాబట్టి అస్సలు ప్రోత్సాహపడకుండా మీరు సాయంత్రం కూడా దానిపైస్తాం రాబోయే మూడు రెండు రోజుల్లో మీ పంటలా కానీ ప్రతి గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయబోతుంది దళాలని కివ్వకండి దళాలను ఎంకరేజ్ చేయకండి ప్రతి గింజ మీరు పండించిన ప్రతి గింజకి గిట్టుబాటు ధర ఇచ్చే ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వంలో రైతు పక్షపాత ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా చూడండి చాలా మంది అడిగారు యూరియా కొరత అని చెప్పేసి రేపు రాబో పంటకి మీకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వం ప్రణాళిక ఇవ్వకుండా ఆ ప్రణాళిక బద్దంగా రైతులందరికీ మేము అడిగారు